హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చిక్కుడుకాయల మసాలా బజ్జీలు చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది చెయ్యక. ఇక మాకు కొంచెం బిజీలో ఉన్న మా బాబు బాగా చదువుకుంటున్నాడు, చేయడానికి కష్టమైపోతుంది. ఇక దానికి ఇగో ఈ నువ్వులు తీసుకున్నా, ఏపుతా. ఏపినాక దానికి మసాలా చేసి చూపిస్తాను అప్పుడు మళ్ళా. ఇగో కొన్ని నువ్వులు, ఇగో ఒక టీ చెంచా నువ్వులు వేసుకున్నా మసాలా కోసము. ఇగో ఇవి వేగాలి, చిటపట అనాలి. ఇంగో ఎర్రగా ఇలా వేయించుకున్నా. మా ఇల్లు చిరకాయి పోసుకోవడానికి కూడా కష్టం అయిపోతుంది. ఇగో ఇగో ఈ కలర్, ఈ కలర్. ఇగో ఇది ఆమ్చూరు. ఇంకో ఈ చిక్కుడుకాయలు మా చెట్టుకు పెడితే ఫ్రెష్గా 2 సార్లు కూర వండాము. వీడియో పెడదాం అనుకున్నాం కానీ పెట్టలేకపోయినాము. ఇగో ఈ బజ్జీలు చేస్తాను నేను ఇవాళ. ఫ్రెష్ తెంపాను, కడుక్కున్నా, మంచిగా కడుక్కున్నా. ఇగో మా చెట్టు, ఇగో నువ్వులు ఇది దంచుకుంటున్నా. ఇందులోనే ఇగో కొంచెం జీలకర్ర పొడి ఉంది కానీ మళ్ళీ అందులో నేను దంచుకుంటాను, అన్నీ కలిసాయి. ఇగో జీలకర్ర పొడి కొద్దిగా అర చెంచా, ఇంకో ధనియాల పొడి అర చెంచా, ఇంకో ఆమ్చూర్ అర చెంచా, సగం చెంచా అనుకో. ఇగో కొద్దిగా అర చెంచానే కారం. సాల్ట్ కొంచెం తగ్గించేసుకుంటాను, మళ్ళీ పిండిలో కలుపుకుంటా కదా భయం. ఇంకో ఇలా దంచుకుంటాను. పొడి కమ్మ వాసన వస్తుంది దంచుతుంటే.
ఇగో కొంచెం అల్లం పేస్ట్, ఇగో కొద్దిగా, కొంచెం అంటే అర చెంచా వేసుకున్నా. ఇగో మసాలా నూరుకున్నా, చింతపండు బదులు ఆమ్చూరు వేసుకున్నా అన్నట్టు నేను. ఇగో చిక్కుడుకాయలు ఇప్పుడు నేను చేస్తా, ఇలా గింజలు తీసేస్తా. ఇగో ఇలా ఇలా ఒక పక్క నార తీయాలి, ఒక పక్క తీయకూడదు, లేకుంటే ఏనికే రాదు. ఇగో ఇట్లా చీరుకోవాలి. ఇగో ఇట్లా మా చెట్టు అయ్యేపటికి ఫ్రెష్గా ఉన్నాయి కాయలు కూడా. ఫ్రెండ్స్, ఇగో పిండి కలుపుకుంటున్నా. ఒక కప్పు పిండి తీసుకున్నా, అంటే కొంచెమే, అంటే చిన్న కప్పు ఇది. ఇందులో 2 చెంచాల బియ్యం పిండి, 2 చెంచాలు, ఎందుకంటే ప్యూర్ పిండి అందుకు. ఇది సోడా కొంచెం వేసుకోవాలి, ఇక్కడ నూనె పీల్చుకుంటుంది. కొంచెం కారం, ఇదిగో ఓమ అర చెంచా, దానికి సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను. చెంచా అనుకుంటలే ఏమనుకోవట్లే, ఎందుకంటే కొంచెం ఎక్కువైతే తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే కష్టం అని కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకో ఇలా కలుపుకుంటున్నా మంచిగా పిండి. ఇలా మిక్సీ ఇట్లా మొత్తం కలిసినాక నీళ్ళు పోసి కలుపుతా. ఇంకో వాటర్, గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
ఇగో ఇలా కలుపుకున్నా ఒక 5 నిమిషాలు నానుతుంది. అప్పటికల్లా నేను మసాలా పెట్టుకుంటేటికి ఇంకో పొయ్యి ముట్టించుకుంటున్నా. ఇంకో ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ కాగిటలక నేను మసాలా పెడతాను. ఇగో ఇట్లా మసాలా ఇగో మనం మిర్చి బజ్జి పెట్టుకున్నట్టే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మసాలా అంటే పుల్లు కాకుండా మా నార్మల్గా నింపుకోండి. ఇంకో ఇట్లా ఇంగో. ఇట్లా.
ఇవన్నీ ఇలా మసాలా నింపి పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం నూనె వేడవుతుంది. ఇప్పుడు అద్దేసి చూపిస్తాను అన్నీ మీకు ఎలా చేయాలో ఏందని. ఇప్పుడు అన్ని మసాలాని చూపించాను కదా, వీళ్ళు అద్ది ఇట్లా వేసినాక తయారైనాక చూపిస్తా. ఇగో నేను బజ్జీలు వేస్తున్నా. ఇగో వేడి వేడి బజ్జీలు. ఇగో చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మేము కూడా ట్రై చేస్తున్నాం, మీరు కూడా ఇట్లనే ట్రై చేసుకోండి అలాగనే. కలర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. బా, మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు కూడా బాగుంటాయి. ఇగో ఒక్కసారి కాల్చుకున్నా, మళ్ళీ ఇగో రెండోసారి వేస్తున్నా. ఎందుకంటే లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, మళ్ళీ బాగా ఎగుతాయి అన్నట్టు ఇవి. ఇగో ఇలా వేసుకుంటున్నా మళ్ళీ కొంచెం రెండోసారి కాల్చుకోవాలి ఎప్పుడైనా బాగుంటాయి. మనం మిర్చి బజ్జీ అయినా సరే ఏదైనా సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చిక్కుడుకాయ బజ్జీలు రెడీ అయినాయి ఈరోజు. మీరు కూడా ఇలా చేసుకోండి. మా చెట్టుయే చాలా బాగున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి కానీ తినలేకపోతాను. ఇగో ఎంత బాగున్నాయో, తింటే కరకరలాడుతున్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. చాలా రోజులకు చేస్తున్నాము, మేము బిజీ బిజీలో ఉన్నాము. మా మేడం లేదు ఇంట్లో, మా ముసలామని చూసుకుంటే లేట్ అయిపోతుంది. ఈరోజు మా అబ్బాయి తొందరగా వచ్చేపటికి చేశాను. బాయ్ ఫ్రెండ్స్, ఇగో తినండి మీరు కూడా, మీ ఇంట్లో కూడా చేసుకోండి, మీ పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటాయి చూడు ఇలాంటివి చేసుకొని తింటే.